బండి సంజయ్ గారు మీరేదో ఈ రాష్ట్రంలో ఆర్కే పాలన నడుస్తుందని బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటేనని ఈ ప్రాసిక్యూషన్లు ఈ కేసులన్నీ నాటకాలేనని మీరేదో చెప్పడానికి ఈ రోజు ప్రయత్నం చేస్తున్నారు నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని ఈ రాష్ట్రంలో మీరు ఆర్కే పాలన నడుస్తుంది రేవంత్ రెడ్డి కేటీఆర్ పాలన నడుస్తుంది అంటారు అసలు ఈ రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో వచ్చిన తర్వాత మిగులు రాష్ట్రంగా ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా దోచుకోనిపోయినటువంటి ఆ రోజున టీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇచ్చిందే బీజేపీ మీరు అధికారంలో ఉండి ఏ రోజు కూడా నిమ్మకు నీరెత్తిన మీరైనా ఆ రోజు మీరు ఎంపీగా ఉర్రు మీ పక్కన కిషన్ రెడ్డి గారు అప్పుడు మంత్రిగా ఉర్రు ఏ రోజైనా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ దోపిడీని అరికట్టే ప్రయత్నం మీరు చేయలేదు చేయకపోగా ఆఖరికి ఆ పార్టీని టీదీచేసి బీజేపీలో ఉన్న బీ పెట్టుకుని బీఆర్ఎస్ అయిపోయింది భారతీయ రాష్ట్రీయ సంస్థ మీరు నడిపి పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని దోచుకోనికి రెండు పార్టీలు కలిసి సంసారం చేసినాయి ఈ రాష్ట్రంలో దోచుకున్నప్పుడు నిమ్మకు నీరెత్తిరెట్టుకున్నారు మరి మేము అనుకోవాల్సిందేంటి వాళ్ళు దోచుకున్న దాంట్లో మీకు భాగస్వామ్యం ఇచ్చేదానా ఈ రోజు కూడా ఒకటే చెప్తున్నాం మీకు ఈ రోజు కేటీఆర్ గారి మీద గవర్నర్ గారు ప్రాసిక్యూషన్ ఇచ్చారు అది వంద రోజుల తర్వాత ఇచ్చారు గవర్నర్ గారు సరే దానికి మేము గవర్నర్ గారిని మేము డెఫినెట్ గా అభినందిస్తున్నాం ఎందుకంటే వారు మాకు అట్లీస్ట్ ప్రాసిక్యూషన్ ఇచ్చారు కానీ ఈ కేసుని ఏసీబీ చార్జ్షీట్ ఫైల్ చేయాలంటే ఐఏఎస్ అరవింద్ కుమార్ మీద కూడా మనకు ప్రాసిక్యూషన్ చేయాల్సిన అవసరం ఉంది దీని విషయంలోనే ఆల్రెడీకి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది అరవింద్ కుమార్ ని ఎట్టి పరిస్థితుల ఇంట్రాగేట్ చేయాలని వాస్తవాలు తెలుసుకోవాలని కానీ బీజేపీ ఏం చేస్తుంది ఇప్పుడు మళ్ళీ కావాలని చెప్పి ఈ యొక్క గవర్నర్ మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం ఇప్పటిదాకా చేశారు ఇప్పుడు కేటీఆర్ మీద ప్రాసిక్యూషన్ అనుమతించిన తర్వాత అరవింద్ కుమార్ ని దీంట్లో చేర్చడానికి ఆయన మీద డిఓపిటీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వడానికి కూడా ఆపే ప్రయత్నం చేస్తున్నారు ఎందుకు చేస్తున్నారు కేటీఆర్ కి ఇండైరెక్ట్ గా మద్దతు ఇస్తుంది బీజేపీ ఇకపోతే కేటీఆర్ గారు ఇది లొట్ట బీజ్ కేసు ఆ కేసు ఏం బిక్కుటో అని చెప్పింది కదా మా ఇంటికి బిక్కునే పరిస్థితి కూడా లేదు మీరని ఇప్పుడు కేసు కట్టినా మరి కేటీఆర్ గారు కూడా దీనికి సమాధానం చెప్పాలి ఎందుకంటే ఉట్టిగానే ఇప్పుడు కక్ష సాధింపు చర్యలు కేటీఆర్ లాంటి హైదరాబాద్ సిటీని గ్లోబల్ సిటీగా మారుస్తుంటే కేటీఆర్ ని ఇరుక్కున పెడుతున్నారని చెప్పి హరీష్ రావు గారు అంటారు నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నా బిఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈ రోజు కేటీఆర్ నిజంగానే తప్పు చేయకపోతే ఈ రోజు ఏదైతే ఎంక్వైరీ జరుగుతుందో దానికి సహకరించాలి ఎందుకంటే ఆయన మీద తెలంగాణ ప్రజలు ఆయన నిజంగానే ఈ బ్రాండ్ అంబాసిడర్ హైదరాబాద్ ని బ్రాండింగ్ చేద్దామని గ్లోబల్ సిటీ చేద్దామని ఆలోచన నిజంగానే ఉంది ఫార్ములా ఈ రేస్ లో ఏ అవకతవకలు జరగకపోతే కేటీఆర్ కక్ష సాధింపనొద్దు ఏసీబీ దర్యాప్తుల పాల్గొని వాస్తవాలని తెలియాలి రెండోది బండి సంజయ్ గారు మీరు చిల్లర మాటలు బంద్ చేసి ఇమ్మీడియట్ గా ప్రాసిక్యూషన్ కి ఆయన అరవింద్ కుమార్ని కూడా మీరు ప్రాసిక్యూషన్ అనుమతించారు డిఓపిటి మీద మీరు ఒత్తిడి తీసుకురావాలి అంతే తప్ప మీరు కావాలని కాంగ్రెస్ పార్టీని టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు బీఆర్ఎస్ అయింది కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒక్కటని చెప్పే ప్రయత్నం చేసినా తెలంగాణ ప్రజలు నమ్మరు ఎందుకంటే ఆల్రెడీ మీకు